దేవుని సహాయం. ఏం దాటబోతున్నావు? ప్రాకారం. ఏం దాటబోతున్నావు? ప్రాకారం. ఏం దాటబోతున్నావు? గోడలు, ప్రాకారం. యోసేపు చుట్టూ ఏం కట్టారంట? గోడలు. యోసేపు చుట్టూ ఏం కట్టారంట? గోడలు, ప్రాకారములు కట్టారు. యోసేపు చుట్టూ ఏం కట్టారు? ప్రాకారం. యోసేపు చుట్టూ ప్రాకారం కడితే యోసేపు గురించిన మాట ఏం తెలుసా? యోసేపు ఫలించడి కొమ్మ. ఇంకా యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతిద్దాం. హల్లెలూయా. చెప్పు గట్టిగా చప్పట్లు కొడుతూ. దాని రెమ్మలు, దాని కొమ్మలు, దాని branches, Bethel apostolic mission branches ప్రాకారములు దాటబోతున్న. గట్టిగా చప్పట్లు కొడుతూ రాకాతోలా కబాష కలాబా బ్రాంచెస్, బ్రాంచెస్, బ్రాంచెస్ ఓ రాకాబా కౌతలా కడబా బ్రాంచెస్, రెమ్మలు, కొమ్మలు, గోడలు, ప్రాకారములు దాటుకొని వ్యాపించబోతున్నది. సొకల రబల కడబ స్తొకల బేతెల్ అపోస్తలిక్ మిషన్ బ్రాంచెస్ దాటబోతున్నది. బ్రాంచెస్ రకడబ ప్రాకారములు దాటబోతున్నది. సకల రకడబ శకతల రికడబ రకడబ గోడ మీదకెక్కి వ్యాపించబోతున్నది. గోడ మీదకెక్కి వ్యాపించబోతున్నది. ప్రాకారంలోకి వ్యాపించబోతున్నది. ప్రాకారములు దాటబోతున్నది. ప్రాకారం దాటబోతున్నది. ప్రాకారం దాటబోతున్నది. జనులు చూడబోతున్నారు. జనులు చూడబోతున్నారు. జనులు చూడబోతున్నారు. వేడుకగా దేవుడు చేయబోతున్నాడు. బారా శకల భయము తొలగించబోతున్నది. భయము పారిపోతున్నది. ప్రాకారములు తొలగించబడుతున్నాయి. ప్రాకారం దాటుతున్నాడు. ప్రాకారములు దాటుతావు, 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 దాటబోతున్నావు. దహించు అగ్ని అయినా నీ దేవుడే నీ ముందు వెళ్తుంటే భయమెందుకు? నీకంటే ఆ జనము నీ ముందు నిలవలేరు. పద ముందుకు, ఇక చేసుకో స్వాధీనం, స్వాధీనం, ఓ స్వాధీనం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.